హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి గురువారము, అన్నం తినము మేము ఎవ్వరం నైటు. అందుకోసమని చపాతీ ఉన్న క్యారెట్ కర్రీ చేస్తున్నా. ప్రతి ఒక్కరు చేసుకుంటారు కదా, ఏమున్నది గిల్ల కూడా చూపెట్టాలనా అని అనుకోవచ్చు. నేను చూపెడదామని చూపిస్తున్నాను అంతే, ఏం లేదు. ఇంకో క్యారెట్ కోసి పక్కకు పెట్టేసిన. ఇదిగోండి ఉల్లిగడ్డ. సింపుల్గా అంటే సింపుల్గా చేసేస్తా క్యారెట్. క్యారెట్ కర్రీ చేయాలి, మా కుక్కకు బియ్యం పెట్టాలి, చపాతీ చేయాలి, మూడు పనులు చేస్తే అయిపోద్ది. ఓకేనా? ఇప్పుడు నేను క్యారెట్ కర్రీ చేస్తాను, మీరు చూడండి. ఓకేనా? ఇదిగోండి ఇందులో వచ్చేసి నేను ఏమేమి వేసిందో చెప్తున్నాను, మీరు వినండి. ఆయిల్ వేసిన, ఆయిల్ వేసి కొద్ది అంత అంటే కొద్ది అంత జీలకర్ర, కొద్ది అంత ఆవాలు వేసేసి ఉల్లిగడ్డలు వేసేసిన. ఇవి మంచి గోలాలి, ఎర్ర గోలాలి. ఇవి ఎర్ర గోలే వరకు చపాతీలు చేసుకుందాం. అంటే పిండి మంచిగా అంటే మంచిగా ఇంకొకసారి మంచిగా పిసుక్కుందాము. ఇక్కడ మొత్తం వాటర్ లేకుండా చేసుకుంటాను, ఎందుకంటే నేను ఇక్కడనే చేస్తాను, దీని మీదనే డైరెక్ట్. ఫస్ట్ కూర పోపేసింది అనుకో, ఇంక ఇది ఈ కూర అయ్యే వరకు చపాతీలు అవుతాయి. అందుకోసమనే ఫస్ట్ కూర వేసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చి పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. క్యారెట్ ఇలా వేసుకుందాం. క్యారెట్ ఇలా వేసుకున్నాక టేస్ట్కు తగినంత సాల్ట్, టేస్ట్కు తగినంత కారపొడి. మీ టేస్ట్కు తగినంత మీరు వేసుకున్న, నా టేస్ట్కు తగినంత నేను వేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. ఇప్పుడు ఏం చేద్దామంటే మంచిగా ఒక టీ గ్లాసులన్ని వాటర్ పోసేసి మంచిగా అంటే మంచిగా ఉడికిచ్చేసుకుందాం ఇంకా కూరని. ఓకేనా? ఇదిగోండి వాటర్ పోసేస్తాను, మూత పెట్టేసుకుందాం. ఇంకా మా పొట్టిదానికి, మా చిన్నోడు ఉన్నాడు కదా, మా పొట్టిది చిన్న పప్పి, దానికి ఇంకా రైస్ పెట్టేస్తాను నేను దాని వరకు. ఇదిగోండి మా పొట్టిదాని కోసం కూడా బియ్యం కడిగేస్తాను. ఈ యొక్క బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకుందాం మనం.
దీంట్లోకి సరిపడే అన్ని వాటర్ పోసేసుకుందాం. ఇదిగోండి మా పొట్టోడికి కూడా రైస్ పెట్టేస్తానా. మా పొట్టిది కూడా ఇంట్లో ఒక మెంబరే. అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకా పిండి కొద్ది కొద్దిగా తీసుకుందాం. ఇదిగోండి పిండి కొద్ది కొద్ది ఎంత ఇగో ఇట్లా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా అంటే మంచిగా వస్తాయి చపాతి. నేను కొద్ది కొద్ది అంతనే తీసుకుంటా, బాగా బాగా తీసుకోను. నేను దీని మీద చేస్తాను, నాకు దీని మీద అలవాటు కాబట్టి. మంచిగా అంటే మంచిగా కడిగేసుకున్నాను, ఎందుకంటే మనం బౌల్ తోముకొని ఇక్కడనే పెట్టుకుంటాం కాబట్టి మంచిగా అంటే మంచిగా కడిగేసుకున్నా. ఇట్లా ముద్దలు చేసి పెట్టేసుకొని చపాతీలు లాటిచ్చేసుకుందాం. మనం కర్రీ కొద్దిగా అంత ఎక్కువ చేసుకుందాం, ఎందుకంటే వాటర్ పోసినా కదా. ఇంకా చపాతీలు లాటిచ్చేసుకుంటా. ఇదిగోండి ఒక దిక్కు పిండి వేసేసుకున్నాను. ఇదిగో ఇంకో దిక్కు ప్లేట్ పెట్టేసుకుంటాను. ఇది తీసేద్దాం క్లాత్ ఇక్కడ నుంచి, దీంతో ఏం అవసరం లేదు కాబట్టి తీసేసి ఇగో ఇలా ఏదో నాకు చేయొచ్చినట్టు నేను చేస్తా. కొంతమంది మడత రొట్టెలు చేసుకుంటారు కదా, అవి కూడా చేస్తాను. కానీ ఇప్పుడు టకటక కావాలి, ఎందుకంటే పిల్లగాళ్ళకి ఆకలి అవుతుంది. అందుకోసమని ఇట్లనే ఒట్టిగానే చేసేస్తానా. ఇట్లయితేనే తొందరగా అయిపోతాయి అసలు, ఇట్లనే చేస్తాను నేనైతే. ఇంకోండి అయిపోయింది. ఎంత తొందరగా అయిపోయింది చూసిందా. ఒక గంట సేపు నానబెట్టాలి. నానబెడితే టకటక అయిపోద్ది చపాతి మాత్రం, తొందరగా లాటిచ్చేసుకోవచ్చు. మంచిగా ఇట్లా పిండి పెట్టుకుంటా. కొంతమంది ఆయిల్ పెట్టి లాటిస్తారు, కొంతమంది బియ్య పిండి పెట్టి లాటిస్తారు. నేనేమో గోధుమ పిండి పెట్టేసి లాటిచ్చేస్తా. బియ్య పిండి పెడితే పేలిపోద్ది, అందుకోసం అనేసి గోధుమ పిండినే పెడతాను నేను. మళ్ళీ ఇంకా రేపు పొద్దున నా కొడుకులు కూడా ఇంకా చపాతీ ఉంటే చపాతీనే లంచ్కి తీసుకెళ్ళిపోతారు. అందుకోసమని కొద్దిగా అంత ఎక్కువ పిండి కలిపిన, ఎందుకంటే రేపు శుక్రవారం వీలు కాదు, రేపు రెండో శుక్రవారం కాబట్టి నోముకునేది ఉంటుంది, పసుపు బొట్లకి ఎవరన్నా వస్తారు, అందుకోసం అనేసి ఇప్పుడే ఎక్కువ తక్కువ చేసి పెట్టేసుకుంటా. పని కూడా మొత్తం అయిపోయింది, బట్టలు బోళ్ళు అన్నీ అయిపోయినాయి పనులు. అందుకే ఇంకా చపాతీ కూడా చేసి ఆడ పెట్టేస్తా. ఇంకా రేపు పొద్దున ఎల్లిపాయ కారం అన్నా, మామిడికాయ పచ్చడి అన్నా, నిమ్మకాయ పచ్చడి అన్నా పెట్టుకొని తీసుకొని పోతారు ఇంకా చపాతీలు. ఇదిగో ఇట్లా ఇట్లా లాటించుకోవాలి. టక్కా టక్కా అయిపోద్ది. ఒక 1 అవర్ మనం నానబెట్టుకున్నాం అనుకో, ఎంత తొందరగా అయిద్ది అంటే అంత తొందరగా అయిపోద్ది. కింద కూర్చొని అది ఇది ఇంకా అవన్నీ వేసుకొని లాటిచ్చుడు అంటే అవో పెద్ద పేడ అంటాం ఇంకా అనేసి ఇట్లా పైన పెట్టేసుకుంటా, పైన లాటిచ్చేసుకుంటా, కథ అయిపోయా. ఇటు చేసుకుంటా అటు కాల్చుకుంటా అయిపోద్ది పని. అంతే అంటారా? మీరు కూడా ఇలానే లాటిస్తారా? నేనైతే ఇట్లానే లాటించుకుంటా. కొంతమంది డైనింగ్ టేబుల్ల మీద కూడా లాటిచ్చేసుకుంటారు. మా అమ్మనైతే డైనింగ్ టేబుల్ మీద కూడా లాటిచ్చేస్తుంది. ఒకటి మడత రొట్టె చేసి చూపిస్తాను నేను ఎట్లా చేస్తానో. నేను నా స్టైల్లో నేను చేస్తాను మడత రొట్టె. ఇట్లనే వస్తుంది, ఏమున్నది మడత రొట్టె. మడత రొట్టె కూడా ఇట్లనే ఉంటుంది. ఇగో ఇది మడత రొట్టె చేసి చూపిస్తాను చూడండి. పొరలు పొరలు వేస్తుంది మడత రొట్టె, కానీ ఓపిక ఉండాలి. ఓ మడత రొట్టెలు చేయాలంటే ఓపికతోని పని. ఇప్పుడు టకటక కావాలి కాబట్టి టకటక చేసేసుకుంటున్నాం. అట్లా ఇంకా ఇప్పుడు ఇట్లా చేసినాం కదా మనం, ఇగో ఇట్లా మలిసేసి అందరికీ తెలిసే ఉంటుంది. నేను చెప్పాల్సిన అబ్బా అది కూడా చెప్పాను నువ్వు అని మీరు అనుకోకండి. నేను చేసే తీరు నేను చూపిస్తాను. ఇంకా ఇంత అయితే ఇదే మడత రొట్టె, కానీ రౌండ్గా రావు, ఇంకా ఇట్లా వస్తాయి మంచిగా పొరలు పొరలు ఎత్తాయి. రెండు తినే కాడ ఒక్కటి తింటే సరిపోద్ది, నాలుగు తినే కాడ రెండు తింటే సరిపోతాయి. మడత రొట్టెలు చేస్తే కానీ ఓపిక ఉండాలి. ఇది మడత రొట్టె, ఇది మడత రొట్టె అయిపోయింది. ఇంకా నేను ఇది కాల్ చేసుకుంటా. ఇంకా అన్నం కూడా అవుతుంది, ఇంకా చపాతీలు కూడా అయిపోయినాయి.
ఇంట్లో ఒట్టి ఆడోళ్ళు ఉంటే ఏదో ఒకటి చేయబుద్ధి అవుతుంది కదా. శ్రావణ మాసం కాబట్టి ఇంకెక్కువ పూజలని అవ్వని ఇవ్వని ఎన్ని ఉంటాయో మీకు తెలుసు కదా. ఇప్పుడు నేను కాల్చుకుంటాను, మీరు చూడండి. ఇదిగోండి కూర కూడా మంచిగా ఉడికొచ్చేసింది, ఉడుకుతుంది. నేను చెప్పిన కదా చపాతీలో ఎవరికి కూర అయిపోద్ది అనేసి, అందుకే ఫస్ట్ కూర వేసుకోవాలి. చపాతీలో ఎవరికి కర్రీ అయిపోద్ది. ఇక అన్నం మా పొట్టిదానికి అన్నం కూడా దగ్గర పడ్డది చపాతీలు. ఇక మళ్ళీ కొన్నన్ని మంచిగా ఒత్తి పెట్టేసుకున్న లాటిద్దామనేసి, ఇవి కాల్చుకున్నాక ఇవి లాటించుకుందాం మళ్ళీ. ఇక మంచిగా పెనం పెట్టేసిన, పెనం పెట్టేసి మంచిగా కాల్చుకున్నాడు. ఇంకా కాల్చుకుంటే అయిపోద్ది. ఇంకా కాల్చుకున్నాక చూపిస్తా. ఇదిగోండి ఒకటి అయింది మంచిగా. ఇది ఇగో ఇట్లా చేసుకుంటూ మూత పెట్టుకున్నాం అనుకో, ఇట్లా మూత పెట్టుకున్నాం అనుకో, చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఇంత అదైనాక నేను చూపిస్తాను. ఇక ఎంత మంచిగా పొంగుతున్నాయో చూసిందా. ఇది మడత రొట్టె, అదొట్టి రొట్టె, ఇది మడత రొట్టె. ఇది మొత్తం కాలినాక మంచిగా ఆయిల్ వేసుకుంటాం. అందరు అట్లనే వేసుకుంటారు కావచ్చు, నేను కూడా అట్లనే వేసుకుంటా. కొంతమంది ఫస్ట్ వేసి లాటిస్తారు, అట్లా అస్సలు లాటియద్దు, బాగుండదు. కర్రీ కూడా దగ్గర పడ్డది, అయిపోయింది. ఇక ఇట్లా ఆయిల్ వేసి ఇట్లా అటు ఇటు మళ్ళీ వేస్తే చపాతీ అయిపోయినట్టే. ఇది లేసుకుంటే అయిపోద్ది. ఇంకా నేను అట్లనే అన్నీ చేసినాక చూపిస్తాను మీకు. ఇదిగోండి కర్రీ మొత్తం అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత షుగర్ వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మొత్తం దగ్గర పడిపోయింది, ఆయనతో కూడా అయిపోతే ఇంకా బంద్ చేసుకుంటాను. ఇంకా చపాతీ కూడా అవుతుంది. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి పుదీనా. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. మంచిగా క్యారెట్ కర్రీలో పుదీనా వేసుకొని చేసుకుంటే హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. ఇదిగోండి పుదీనా వేస్తున్నా, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సేమ్ నేను చేసిన ట్రై చేయండి, ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంటుంది. డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది నేను చేసినట్టు కదా మీరు చేస్తే, ఓకేనా.
ఇదిగోండి, కర్రీ అయిపోయింది. అలానే చపాతీలు కూడా అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి టేస్టింగ్ టైం. మీకు టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉందో, ఓకేనా? ఆఫ్ చేసుకుందాం ఫస్ట్ అయితే. నేను మీకు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా. ఇదిగోండి, కర్రీ ఉన్న క్యారెట్ కర్రీ ఉన్న విత్ చపాతీ. ఇగో చపాతీ ఎంత మెత్తగా ఉందో చూసిందా? చూసిందా? ఇగో ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉంది కదా. ఒక గంట సేపు నానబెట్టేసి మంచిగా గోధుమ పిండితోటే, మంచిగా గోధుమ పిండి వేసుకుంటేనే లాటేయండి, బియ్య పిండి మాత్రం అస్సలు వేసి లాటేయకండి. గోధుమ పిండి వేసి లాటిస్తే ఏమవుతుంది అంటే గింత మెత్తగా ఉంటుంది. బియ్య పిండి వేసి లాటిస్తే ఏమవుతుంది అంటే మొత్తం గట్టిగా అయిపోతుంది. క్యారెట్ కర్రీ ఎట్లా చేసిందో చెప్తున్నాను, మీరు వినండి. క్యారెట్ కర్రీ నేను ఎట్లా చేసిందంటే చిన్న చిన్న ముక్కలు లెక్క కోసుకొని, ఉల్లిగడ్డలు కూడా కోసుకొని, ఆయిల్ పెట్టేసి కొద్దిగా అంతా జీలకర్ర ఉన్ను ఆవాలు వేసేసి అవి మంచిగా గోలినాక ఉల్లిగడ్డలు కూడా వేసి మంచిగా ఎర్రగా గోలినాక పసుపు వేసుకొని అది కూడా మంచిగా గోలినాక క్యారెట్ వేసుకున్నా. క్యారెట్ వేసుకున్నాక మంచిగా అందులో వచ్చేసి మీ టేస్ట్ తగినంత ఉప్పు, మీ టేస్ట్ తగినంత కారపొడి, మీ టేస్ట్ తగినంత ధనియాల పొడి, కొద్దిగా అంత చక్కెర, కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత పుదీనా. పుదీనా ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది. అంతే, ఇంకేం లేదు. పిల్లగాళ్ళకి ఎప్పుడైనా కానీ మనం తిన్నాకనే పిల్లగాళ్ళకి పెట్టాలి. ఫస్ట్ ఫస్ట్ అస్సలు పిల్లగాళ్ళకి ఎప్పుడు పెట్టకూడదు. క్యారెట్ చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చపాతీలు కూడా చెయ్యరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మడత చపాతీలు చేసుకునేటోళ్ళు అలా చేసుకోండి, ఇలా చేసుకునేటోళ్ళు ఇలా చేసుకోండి. ఓకేనా? మీకు కనుక నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్ బాయ్ బాయ్. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం. బాయ్.